Audio Jungle.
ప్రతిదీ pawan kalyan తీర్చలేడు, ప్రతి సమస్యకి పరిష్కారం. pawan kalyan ఏం చేయగలడంటే సమస్య తన దగ్గరికి వచ్చినప్పుడు పది మందికి తెలియజేసేలా చేయగలడు. అతని దగ్గర డబ్బులు ఉంటే, చంద్రబాబు గారు ఒక హెరిటేజ్ ఫ్యాక్టరీ ఉండి, మన వైఎస్ఆర్సీపీ మనం మన జగన్మోహన్ రెడ్డి గారి లాగా చాలా వేల కోట్లు ఆస్తుంటే నేను చేయగలను, ఎంతో కొంత డిస్ట్రిబ్యూట్ చేస్తాను. నాకు అంత లేదు బా. పైగా మన ఎవరు మాట్లాడుతూ ఉంటే ఉద్దానాన్ని నువ్వు దత్తత తీసుకోవచ్చు కదా నాన్న, ప్లీజ్ కొంచెం పక్క పెట్టు, ఆటలు వెళ్ళిపోండి ప్లీజ్, దయచేసి మీరు లోపలికి వెళ్ళండి అమ్మా, ప్లీజ్ దయచేసి లోపలికి వెళ్ళండి. ఉద్దానాన్ని దత్తత తీసుకోవచ్చు కదా అంటే సినిమాలు కూడా ఆపేసింది, దత్తత తీసుకున్నారు. మరి ముఖ్యమంత్రి గారికి హెరిటేజ్ ఫ్యాక్టరీ ఉంది, మీరు దత్తత తీసుకోవచ్చుగా. ఇలా దత్తత తీసుకోవడాలు, నేను అడిగిన దానికి సమాధానాలు చెప్పకుండా మీరు ఎందుకండి మీరు ఇక్కడ సరైన వైద్య సౌకర్యాలు లేవంటే నువ్వు దత్తత తీసుకోవచ్చు ఏంటి వెటకారం చేస్తున్నారు మీరు, తమాషాలు చేస్తున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు ఇక్కడ ప్రజలు. వెటకారాలు చేయకండి, సరదాలు మాట్లాడతాం కానీ మీరు ఒక సమస్యకి పరిష్కారం మీరు ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదంటే పక్క తప్పుకోండి. అందుకని వెటకారాలు చేయకండి ప్రాణాలు కోల్పోతున్నప్పుడు. దత్తతగా మీరు ప్రభుత్వాలు మీ దగ్గర నిధులు ఉన్నాయి, మా అందరికి సమైక్య శ్రమ, మేమందరం కలిసికట్టుగా ట్యాక్సులు కడితే మీరు అధికారంలో కూర్చున్నారు. మీరు ట్రస్టీ, మీరు ధర్మకర్త, ధర్మకర్త మీరు. అంతేగాని డబ్బులు మీ జేబులో ఏంటి అన్నీ, లేదంటే మీ తాతలు సంపాదించిన డబ్బులు, ఎవరు మీ ఇంట్లో వాళ్ళు సంపాదించిన డబ్బులు ఇవ్వడానికి మా అందరి సమిష్టి కృషి, మా అందరి సమిష్టి ట్యాక్సుల రూపంలో కట్టిన డబ్బుని మీరు ధర్మకర్తకి అందరికీ సమానంగా పంచే బాధ్యత ముఖ్యమంత్రి పదవి. అంతేగాని మొత్తం సమానంగా అని చెప్పి మొత్తం మీ వాళ్ళకి పెంచి పెట్టేసి పనిచేసుకుంటే కాదు, డబ్బులు అందరికీ, అందరి డబ్బులు ఇవి. అలాగే ఇక్కడ ఒక యువ కుర్రోడు వాడు శ్రీకాకుళం నుంచి ఎంత కష్టపడి మెడల్స్ సంపాదిస్తే దాన్ని గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఐదు వందల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ అప్పని ఇచ్చేశారు ఒక ఎక్స్ హెరిటేజ్ ఎంప్లాయీకి. ఉద్దానానికి రెండు వందల యాభై కోట్లు రిలీజ్ చేయమంటే ఇచ్చేసాం. ఏం చేసాం? ఏదో వాళ్ళ జేబులో డబ్బులు మనకి ఇచ్చేస్తున్నట్టే, మేము ఇచ్చేసాం కదా డబ్బులు అంటారు. మీరెవరు ఇవ్వడానికి? మేము రోడ్లు వేసాం, మేము బిల్డింగ్లు కట్టాం, మేము అవి చేసాం. ఏంటి ఇది? ఏ రాచరిక పాలన అనుకుంటున్నారా? అయిపోయిన రోజులు. ఇది ఇరవై ఒకటో శతాబ్దం, ఇన్ఫర్మేషన్ ఏజ్, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. అంబేద్కర్ రథసారథిగా చేసిన రాజ్యాంగం ఇది.
దాని నేతృత్వంలో నడుస్తుంది ఈ దేశం. ఈ రాజకీయ ఈ రాజకీయ మన రాచపోకడలు పోకండి. You are not royalty. మీరందరూ ప్ర చట్టబద్ధులే, మీరు గుర్తుపెట్టుకోండి. చట్టాలకి అతీతులుగా మటుకు వ్యవహరించకండి ఎవరైనా సరే, అది మీరు గుర్తుపెట్టుకోండి ఎవరైనా. ఇది కొత్త తరం, ఇది ప్రశ్నించే తరం, ఇది పోరాటం చేసే తరం. దయచేసి మీరు ఎవరు మర్చిపోకండి. నేను మీ అందరినీ కోరుకునేది కూడా, మనం చాలా నిబద్ధతతో ఉండాలి. ఎక్కువ శ్రమ అవసరం లేదు, కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా, మీరు ఇంతమంది మన రోడ్డు మీదకి వెళ్తే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు ఎంత వెటకారం అంటే బయట మనల్ని జనం వస్తారండి వెళ్ళిపోతారంటారు. వాళ్ళకి అర్థం కావట్లా, మార్పు ఎప్పుడు వాళ్ళకి తెలియదు. ఇట్లాగే జార్ చక్రవర్తి, ఫ్రెంచ్ చక్రవర్తులు కూడా ఇలాగే అనుకున్నారు. నిన్న వాళ్ళ అబ్బాయి మాటలు చూస్తూ ఉంటే అనిపించింది, నేను వాళ్ళ మహానాడు జరుగుతూ ఉందంట, మేము రోడ్లు వేసాం, మేము అవి చేసాం, ఇవన్నీ మాట్లాడుతుంటే రోడ్లు వేసామంటుంటే ఫ్రెంచ్ విప్లవాలు ఎలా వచ్చినాయి అంటే ఇలాంటి వారసులు ఉంటేనే ఫ్రెంచ్ విప్లవాలు వస్తాయి. నిర్లక్ష్యం, అహంకారం. ఏంటో వీళ్ళేదో పెట్టి పుట్టినట్టుగా, మేమేదో కింద పాల మాకి వీళ్ళ కింద పనిచేసేవాళ్ళలాగా, వీళ్ళ కింద మనకి బానిసల్లాగా. అరే మేము ఒక సాటి మనిషికి మాకు చిన్న కప్పు నీళ్ళు అందిస్తేనే, గ్లాసు నీళ్ళు అందిస్తేనే మేము కృతజ్ఞతలు చెప్తాం. అది సామాన్య జనం, అది సామాన్యుల పార్టీ, janasena party. మీలాగా అధికారం తలకెక్కి పిచ్చి పిచ్చిగా మాట్లాడదు. దయచేసి మీరు అందరూ సరిదిద్దుకోండి. అది తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ఎలా పడితే అలా మాట్లాడకండి. రోజులు మారినాయి, మీకు తెలియట్లా, మీరు వెనకబడిపోయారు. మీరు పెద్ద పెద్ద ఏసీ రూముల్లో కూర్చొని ప్రభుత్వ ప్రజల సొమ్ముతోటి మీరు కులుకుతూ ఇష్టానికి మాట్లాడుతున్నారు. రోజులు మారుతున్నాయి, మీకు గ్రహించట్లా. మీ భూమి కింద ఉన్న మట్టి కదులుతుంది, మీకు తెలియట్లా. కొంచెం దిగి మాట్లాడండి, దిగి మాట్లాడండి కొంచెం. ప్రతి ఒక్కరికి, ప్రతి తెలుగుదేశం నాయకులకి, ప్రతి ఒక్కరికి కొంచెం తగ్గి మాట్లాడండి. నేను చాలా అనుభవంతో చాలా నేర్చుకొని వచ్చాను రాజకీయాల్లోకి. ఎలా పడితే అలా రాలేదు రాజకీయాల్లోకి. మీకు నాకు కనిపిస్తాను. రెండు వేల పద్నాలుగులో వీళ్ళకి సపోర్ట్ చేయడానికి నాకైనా సరదానా? నాకు తెలీదా వీళ్ళు రా ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచారు, నాకు తెలీదా? నేను అంత అమాయకుండా అర్థం కాదా? రెండు వేల పద్నాలుగులో ఎందుకు చేశానంటే పది సంవత్సరాలు వీళ్ళు పాలనలో లేరు, కనీసం ఇప్పుడైనా కొంత జ్ఞానం ఉంటుందేమో, ఏదో చేయాలని తపన ఉంటుందేమో. ఒక మల్కన్ సింగ్ లాంటి బ్యాండిట్, ఒక బందిపోటు, పూలన్ దేవి లాంటి ఒక ఒక బందిపోటుగా ఉన్న ఆవిడ ఆవిడ సంస్కరింపబడ్డప్పుడు ఈ స్థాయి రాజకీయ నాయకులు ఎందుకు సంస్కరింపబడరు ఒక దెబ్బ తగిలిన తర్వాత అనుకునే వ్యక్తిని వ్యక్తిత్వం ఉన్న ఉన్నవాడిని నేను. అందుకని నమ్మాను తెలుగుదేశం పార్టీని. ఒక ఛాన్స్ తీసుకుందాం, ఒకవేళ గొప్పగా పాలిస్తే, గొప్పగా మారితే. కానీ అది జరగలేదు. వాళ్ళు నాకు ఎన్నో ఆశలు పెట్టారు, మీకేం కావాలండి, నాకేం వద్దని చెప్పారు. నిజంగా నాకు మీరు చెప్పండి, ఒక పార్టీ అమరావతిలో ఇంత వాళ్ళ పార్టీని నిలబెడితే ఒక పార్టీ ఎస్టాబ్లిష్ చేయడానికి స్థలం దొరకలేదు నాకు. లీజుకు తీసుకుందామంటే ఆ లీజుకు కూడా మరి నాకు దానికి కూడా అడ్డంకులు పెట్టారు. మరి నాకు నిజంగా నాకు వాళ్ళ దగ్గర పని చేయించుకొని చేసుకోవచ్చు కదా, ఫోన్ చేసి అడగటం. నేను అడగను కావాలని, ఎవరిని దేహి అనం, స్వశక్తితో సంపాదించుకుంటాం. స్వశక్తి సంపాదించాం. ఈ రోజున పార్టీ స్థలం కడుతున్నాం, పార్టీ పార్టీ స్థా ఆఫీస్ అక్కడ స్థలం తీసుకున్నాం, కడుతున్నాం. అందుకే నేను ఎందుకంటే ఎవరిని దేహి అన్నాం, మనం దేహి అనకూడదు. ఆత్మగౌరవం మీద స్థాపించిన పార్టీ, అంతేగాని కూర్చోబెట్టి దొడ్డిదారిని వచ్చిన పార్టీ కాదు ఇది, నాయకత్వంతో వచ్చిన పార్టీ కాదు. చాలా దెబ్బలు తిని ఓటమిని ఎదుర్కొని రెండు వేల తొమ్మిదిలో చాలామంది నైరాస్యానికి గురైతే వారందరి ఆకాంక్షలకి, ఎందుకంటే ఒక మార్పుకి రెండు వేల తొమ్మిది దారి తీసేది. కానీ అనుభవ రాహిత్యం ఒకటి, ఒత్తిడి, అవకాశవాదులు చేరికిపోవటం వల్ల ముందుకెళ్ళలేకపోయాం. కానీ ఈసారి అలాంటివి కనీసం ఏమంటే ఎట్లా అంటే కనీసం సమీపానికి కూడా రాలేవు, అలాంటి సమీపానికి కూడా రాలేవు, అవన్నీ సమీపానికి కూడా రాలేవు. నేను చాలా చిత్తశుద్ధితో ఉన్నాను, చాలా త్రికరణ శుద్ధితో ఉన్నాను, చాలా బలంగా సంకల్పంతో వచ్చాను నేను, చాలా బలమైన సంకల్పంతో. అందుకే చాలా కష్టం ఎప్పుడు కూడా ఒక కింద నుంచి పైకి రావటం, మైనస్ నుంచి పడిపోయిన తర్వాత, పాతాళానికి పడిపోయిన తర్వాత పైకి తీసుకొచ్చి ఈ రోజున మనం ఇలా ఉంటున్నామంటే ఇదే విజయం, ఇదే తథ్యం. ఇంత ఇదే విజయానికి సూచనలు. వాళ్ళ ఓటమికి సూచనలు ఏంటంటే, వెళ్ళి రాహుల్ గాంధీ గారికి షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఏ రాష్ట్రాన్ని విడతీసిందో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఆలింగనం చేసి ముద్దు పెట్టుకోవడం లాంటి దాదాపు ఆ పరిస్థితుల్లో అవే తప్పులేవి. అది వాళ్ళ ఓటమికి. మీరు ఆఖరికి కిడ్నీ బాధితులు సంబంధించిన నిధులు కూడా మీరు డైవర్ట్ చేసి సంపాదిస్తున్నారంటే అంతకు మించిన దిగజారుడుతనం ఇంకొకటి లేదు. ఎంత డబ్బులు కావాలి వీళ్ళకి, ఎన్ని వేల కోట్లు కావాలి, ఎన్ని తరాలు బతకాలి మీకు, ఎన్ని తరాలు? కనీసం మీకు ఏదో డబ్బు తినే జబ్బు ఉందా అనిపిస్తుంది మీకు.
డబ్బు తినే జబ్బు అది వాళ్ళకి. వాళ్ళకి ఎంత ఉండు ఉప్పు నీరు తాగే కొద్దీ ఎక్కువ దాహమే చచ్చిపోతారు. అలాగే డబ్బు తినే జబ్బుతో చచ్చిపోతారు, అంతే, ఏముండదు. అవి పోతాయి, అవయవాలు పోతాయి. ధైర్యంగా బతకగలడా? ఒక శ్రామికుని చూసి నేర్చుకోవాలి, ఎంత ధైర్యంగా బతుకుతాడో. పో పోగొట్టుకోవడానికి ఏం లేదు, అంత ధైర్యం ఉంటుంది శ్రామికుల్లో. అందువల్ల వీళ్ళు చాలా క్రూరంగా మాట్లాడతారు, క్రూరంగా ప్రవర్తిస్తారు. వీళ్ళలో మార్దవం ఉండదు, ప్రేమ ఉండదు, జాలి ఉండదు, దయ ఉండదు. ఎందుకంటే డబ్బే వీళ్ళకి. ఆ వ్యవస్థ మారాలి. డబ్బు కొద్ది మందికే కాదు, అందరికీ సమానంగా రావాలి. అధికారం కొద్దిమంది కాదు, అందరికీ. అభివృద్ధి కొందరికే కాదు, అందరికీ. ఇవన్నీ మనం తీసుకురావడానికి నా ప్రయత్నం. కష్టం నాకు తెలుసు, ఇవన్నీ సిద్ధపడిన రాజకీయాల్లోకి వచ్చాను. మీ అందరినీ కలుపుకొని మీ అందరినీ మీ అందరి సాయి శక్తితోటి గ్రామ గ్రామానికి వెళ్ళండి. కనీసం మీరు ఓట్ని ఫస్ట్ ఎన్రోల్ చేయించుకోండి. ఏం జరుగుతుందో చెప్తాను. మీరు ఓట్స్ ఎన్రోల్ చేయించుకోండి. మీ మీ అందరిలో చాలా గొప్ప నాయకులు ఉంటారు, నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరిలో చాలా నిద్రాణమై ఉన్న నిగూఢమైన నాయకత్వ శక్తి ఉంటుంది ప్రతి ఒక్కరిలో. మీరు సామాన్యులు అనుకోకండి, మీరు సింహాలు, సింహాలు మీరు గుర్తుపెట్టుకోండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.